అందరికీ నమస్కారం. నా పేరు JEEVAN GOUD. నేను టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారి మాట్లాడుతున్నా. ఈరోజు గత 2 నెలల నుంచి ఇక్కడ బస్తీలల్లా స్ట్రీట్ లైట్లు రాక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్తీలు మొత్తం చిమ్మ చీకటి అంధకారంలో ఉన్నాయి బస్తీలు. ఆషిర్ ఖానా కాడ, అక్కడ బుర్జిగల్లి మైసమ్మ గుడి కాడ, దోబి గల్లి చాలా బస్తీలు 2 నెలల సంది అసలు ఎవరి కంప్లైంట్, ఏఈ గారి కంప్లైంట్ ఇస్తే ఏఈ గారు అసలు ఫోన్ లేవట్టదు. మరి ఆమె ఏఈయా మరి ఏది అర్థం కాదు అసలు. బాధ్యత గల ఏఈ మరి అట్లనే ఫోన్ లేవట్టాలి కదా ఎవరు ఫోన్ చేసినా కూడా. కాబట్టి మరి రాత్రిపూట దొంగతనాలకు వచ్చి కొట్టిపోయినా దిక్కులేదు, అంత సింహ చీకటి ఉంది. 2 నెలల అసలు ఎవరు చేయిస్తలేరు. ఎవరికైనా చెప్దామంటే ఒక ప్రజాప్రతినిధి కానీ ఎవ్వరు కానీ ఇక్కడ బస్తీలకు రారు. మరి పొద్దున పూట అసలు నీళ్ళు వస్తలేవు, ప్రెషరే వస్తలేదు అసలు నీళ్ళు. ఒక గంట సేపు వదులుతుండు, మామూలు వదులుతుండు, అది మురికి మురికి నీళ్ళు వస్తున్నాయి, వాసన వాసన వస్తున్నాయి నీళ్ళు. ఆ చెట్లు కొట్టేటోడు లేడు, నీళ్ళ మంది వేసేటోడు లేడు, దోమల మందోడు లేడు. ఎవడు అసలు డిపార్ట్మెంట్ అసలు ఒక్క డిపార్ట్మెంట్ పని చేస్తలేదు. అరే ఇంత అధ్వానం ఉంటుందా నాయన ప్రభుత్వం? అసలు ప్రభుత్వం పనిచేస్తుందా నాకు అర్థమైతలేదు. ఒక్క అధికారి ఫోన్ లేవట్టాడు, ఒక్కడు పని చేస్తలేడు డివిజన్లల్లో. ఏ డిపార్ట్మెంట్ రాడు, మరి ఎట్లా ఉంటుంది? బాధ్యత గల మరి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి మరి ఆమెనేమో గాలికి వదిలేసింది డివిజన్ని. ఆమె పట్టించుకుంటుంది 2 నెలలే 3 నెలలే ఆమె అసలు ఆమె ఏ సమస్య పట్టించుకుంటలేదు. మరి ఎవరు చెప్తారు ప్రజలు? అసలు అర్థం అవుతలే ప్రజలకు, అసహనం వ్యక్తం చేస్తారు ప్రజలు, అరే ఇదేంది అని చెప్పి. కాబట్టి మరి అధికారులకు డిపార్ట్మెంట్ వాళ్ళకు ఇది అవగాహన లేదు. వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన లేక వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళు. సమన్వయం కాబట్టి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మరి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సమన్వయంతో బస్తీలల్లో ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరించాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు. చాలా ఇప్పటికే ఎక్కడ చూడు బస్తీలలో రోడ్డు తవ్వుతుర్రు, వదిలేస్తుర్రు మొత్తం. మళ్ళీ 2 నెలల దాకా మళ్ళీ వాట్సాప్లో పెట్టి అధికారులకు ఫోన్ చేసి అవన్నీ చేస్తే మళ్ళీ మట్టి కుప్పలు తీస్తారు, గనటలు అన్నీ ఉంటాయి, అన్నీ అంటే ఇట్లే ఉంటుందా పనిచేసే ప్రభుత్వం? అరే 10 సంవత్సరాలు మంచి ఎంత మంచిగా చేసిర్రు, ఈ రెండు సంవత్సరాల సంది ఇంత అధ్వానం అయిపోయింది డివిజన్, బాగ్ అంబర్పేట్ డివిజన్ అర్థమైతలేదు. ఒక్క అధికారి ఒక ఇంత ఏ డిపార్ట్మెంట్ ఏ అధికారి ఫోన్ లేడు పని చేయరు, ఇట్లా ఇట్లా అవుతుంది. కాబట్టి మరి అధికారులు ఇప్పటికైనా మరి స్ట్రీట్ లైట్లు ఏఈ గారు మాత్రం ఖచ్చితంగా మీరు వెంటనే ఏ ఏ బస్తీలలో అయితే లైట్లు వస్తలేవో ఆ మొత్తం లైట్లు చేయించాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అందుకే ప్రజలు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్లప్పుడు పనిచేసే నాయకుని, ప్రజలలో ఉండే నాయకుని మనం ఎన్నుకోవాలి. 5 సంవత్సరాలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఇచ్చే ఏదో 1000 2000కు మనం ఆశపడి, మనం ఏదో వాళ్ళు ఇచ్చేదానికి ఆశపడి మనం వేస్తాం ఓట్లు. కాబట్టి ఇది ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది, ఏవే ఎవరు పని చేయకున్నా సరే 1000 2000 రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళు ఓట్లు వేసేస్తారు వాళ్ళు అని చెప్పి సైడ్ పై డబ్బు ఎలక్షన్లప్పుడు డబ్బులు పట్టుకొని పోతే అయిపోతుంది అనుకుంటారు. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని పైసలకు ఆశపడకుండా, పైసలు ఇస్తే తీసుకోవాలి, కానీ ఎవరికి ఇవ్వాలి, పనిచేసే నాయకునికి గుర్తించి 10 సార్లు ఆలోచించి ఓటేయాలి ఎవరైనా సరే. ఇప్పటికైనా ఇంకో 4 నెలలు అయితే ఈ డివిజన్ పట్టిన శని పోతుంది, మళ్ళీ కొత్త ఎలక్షన్స్ అయితే. ఇప్పటికైనా ఒక మంచి నాయకుని ఎన్నుకోరి, పనిచేసే నాయకుని, ప్రజలలో 24 గంటలు ప్రజలలో ఉన్న నాయకుడిని ఎన్నుకోరి, మీ సమస్యలు ఎప్పటికీ పరిష్కరించే నాయకుడిని, మంచి నాయకుని ఎన్నుకోండి. ఈ డిసెంబర్ తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, కౌన్సిల్ ఎలక్షన్లు. ఇప్పటికైనా మంచి నాయకుని ఎన్నుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ.